ఒకవేళ నా సమయంలో నాలాంటి వ్యక్తి నాకు దొరుకుంటే నేను అతని కోసం ప్రాణం ఇవ్వడానికి సిద్ధంగా ఉండేవాడిని. నా నుండి ఎలాంటి జవాబు ఆశించావు? ఈరోజు అంటాను, నేను ప్రాణం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని. నేను చూపించిన మార్గంలో నడవడానికి సిద్ధంగా ఉంటే వారి కోసం ఇప్పటికీ ప్రాణాలు ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. Sukrat ప్రాణాలు ఇచ్చాడు. ఎవరికోసం ఇచ్చాడో తెలుసా? ప్లేటో కోసం. Sukrat మనసు తెలుసు నాకు. నేను ప్రాణాలు ఇవ్వకుండా ఉంటే ఈ అబ్బాయి ప్లేటో విశ్వాసం కోల్పోతాడు. Sukrat చనిపోలేదంటే ప్లేటో నిలబడేవాడు కాదు. ఒక విషయం స్పష్టంగా ఉంది. Sukrat జైలు పడటం, విషం తాగించడం వెనుక అతని యువ శిష్యుల పాత్ర చాలా పెద్దది. వాళ్లు ఇక్కడ అక్కడ తిరిగి వాదనలు పెట్టేవాళ్లు. అందుకే ప్రజల్లో కోపం వచ్చి ఇంత గొడవ చేస్తున్నారంటే వీరి గురువుని పట్టుకోండి అనుకున్నారు. ఆ శిష్యుల వల్లే గురువు పట్టుబడ్డారు, జైలుకు వెళ్లారు, చివరికి విషం తాగాల్సి వచ్చింది. అయినా కూడా ఆయన విషం తాగారు. ఎందుకంటే ఆయనకు తెలుసు, ఈ అబ్బాయిలు ఇప్పుడు చిన్నవాళ్లు కావచ్చు, కానీ రేపటి కొత్త Sukrat వీళ్లలో నుంచే వస్తారు. ఇప్పుడు వాళ్లను తప్పు చేయకుండా ఆపితే రేపటి కొత్త సుక్రాత్ను పుట్టనివ్వకుండా చేసినట్లవుతుంది. మనం ఎవరితో పోరాడుతున్నామంటే వాళ్ల ఉద్దేశాలు చాలా చీకటిగలవి. వాళ్ళు నన్ను ఎందుకు వ్యతిరేకిస్తున్నారంటే నేను మిమ్మల్ని కాపాడుతున్నానని. నేనెవరిని ఒక్క మాట చెప్పగానే కాపాడడం మానేస్తానంటే వాళ్ళు నేలపై కూర్చుంటారు. చెప్పగలను వాళ్ళు నన్ను ద్వేషిస్తున్నారంటే అది నేను మిమ్మల్ని కాపాడుతున్నందుకే. కానీ మీరంటున్నారు, మీకు కనిపించేది ఏమిటంటే మిమ్మల్ని కాపాడుతున్నవాడు మరియు మీలాగే ఆలోచించేవాడు ఇద్దరూ ఒకటేనని.